ఓకే పోతాను.
రమేష్ ఆడ మాట్లాడినావా, తీసుకుంటావా?
Happy birthday KCR, happy birthday KCR, happy birthday KCR, happy birthday, happy birthday, KCR,
అన్న మీరు కొద్దిగా వెనక మాకు ఫోటోలు వస్తాయి కానీ.
happy birthday KCR, happy birthday KCR, happy
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మన బాబు కేసీఆర్ నాయకత్వం, మన బాబు కేసీఆర్ నాయకత్వం.
పోటీ పడాలి మీరు, పురుషులతోటి మహిళలు పోటీ పడాలి.
చెప్పండి, అన్ని
లేకపోతే మేము ఎడగలడిస్తాం మిమ్మల్ని, మేము లేకపోతే
50% రిజర్వేషన్
మీరు ఉన్నదా, మీరు వాడుకుంటలేరు, మళ్ళీ తప్పేం కాదు.
గెలవనీయం, మీరు పోటీ పడి గుంజుకోవాలి.
మరి అన్ని పెడితేనే తినేటోళ్ళు.
ఓకే, పోనీ తీసుకుంటా. ఓకే
ఈ టైంలో వెనకకుండు, ఇట్లాంటి టైంలో వెనకకుండు, వెనక లాస్ట్ కుండు. నాది రాలేదు నారని గోపు.
తీసుకోండి, పెట్టండి
అరే
పెట్టరు. Okay okay right.
Okay అన్న, మీరు బాలనా
తిత్తున్నా అన్న.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ రావడానికి పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి, గౌరవనీయులు ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మేము ముస్తాబాద్ మండలంలోని టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి వారి జన్మదినాన్ని చాలా సంతోషకరంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడే అందరం కలిసి ముస్తాబాద్ పట్టణంలోని శివకేశల ఆలయంలో వారు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని పూజ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క బస్టాండ్ ప్రాంతంలో మా టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అందరం కలిసి జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. వారు తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు, తెలంగాణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే కారణం ఇవాళ కేసీఆర్ గారు. ఈ గడ్డ ఉన్నంత వరకు ఈ ప్రజలందరూ కూడా ఎన్ని తరాలు మారినా కేసీఆర్ గారి పేరు అట్లే ఉంటుంది. ఇవాళ కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు. వారి 70వ జన్మదిన సందర్భంగా మేము అందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానికానికి కూడా ఒక పండుగ రోజు. కొన్ని పండుగలు కొన్ని మతాలకు, కొన్ని వర్గాలకు, కొన్ని కులాలకు ఉంటాయి. కానీ ఇవాళ కేసీఆర్ గారి బర్త్డే అంటే ఇవాళ యావత్ తెలంగాణ అంతా కూడా పులకరించిపోయే దినం. ఇవాళ రాజకీయాలు ఏదైనా, పార్టీలు ఏవైనా, గెలుపోవటం ఏదైనా తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు. దాన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా కాదనం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరు మంత్రులున్నా ఇవాళ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి వారు నిజంగా నిండు నూరేళ్ళంగా ఉండాలని మేమందరం పూజలు చేయడం జరిగింది. వారు భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణకు తప్పకుండా మళ్ళీ ఉన్నతమైన పదవుల్లో వస్తారు. తెలంగాణ శ్రీరామ రక్ష కేసీఆర్ గారు అని ప్రజలకు తెలుసు. ఇవాళ ఓటములు గెలుపులు కొద్ది పర్సంటేజ్లో అవి సహజం. కానీ వారు చేసిన పనులు ఇవాళ తెలంగాణ ఉద్యమం నిజం, తెలంగాణ రాష్ట్రం నిజం ఎప్పుడైందో కేసీఆర్ గారు కూడా అంతే నిజం. తెలంగాణ రాష్ట్రం ఉన్నదంటే కేసీఆర్ గారు ఉంటేనే తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి మేమందరం కలిసి వారి జన్మదినం చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఇవాళ మరొకసారి మా ముస్తాబాద్ మండల ప్రజల తరఫున, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల తరఫున, పార్టీ కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, మహిళా సోదరిమణులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ గాంధీ గౌరవ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు 70వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ పాల్గొంటున్నటువంటి మా ప్రజాప్రతినిధులకు, కార్యక్రమ నాయకులందరికీ కూడా పేరు పేరున వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో గర్వించదగ్గటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. వారు పుట్టినరోజు అంటే నిజంగా కూడా తెలంగాణకు పుట్టినరోజు లాంటి పండగ ఇది. వారు 14 సంవత్సరాలు తెలంగాణ కోసం అలుపెరగకుండా పోరాటం చేసి తెలంగాణను సాధించి ఈ 10 సంవత్సరాలలో ఈ తెలంగాణ ప్రజానీకానికి ఏం కావాలి, ఏం అవసరము అనేటువంటిది ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమం, రెండింటిని కలిపి జోడెద్దులాగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక నంబర్ 1 రాష్ట్రంగా భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఒకసారి తెలంగాణ వైపు చూసేటువంటి పరిస్థితిని అంటే అది వారి దక్షతకు, వారికి తెలంగాణ ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధతకు నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి సంక్షేమం మరియు ఫలాలు అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిది.
ఏమైనా నీ గురించే పెట్టిండు. ఏమైంది మీరు
ఈ సందర్భంలో మళ్ళొక్కసారి నేనేమంటున్నా అంటే,